Welcome to Janam Mata. నేను మీ చంద్ర. మరి కొద్ది సమయంలో ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో ఉమ్మడి ప్రకాశం మరియు నెల్లూరు జిల్లాలో గెలుపు ఎవరిది, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎవరు గెలిచారు, రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు గెలిచే అవకాశం ఉంది? ఈ రెండు నియోజకవర్గాల్లో ఉమ్మడి గుంటూ ఉమ్మడి ప్రకాశం మరియు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మొత్తం ఇరవై రెండు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ ఇరవై రెండు అసెంబ్లీ స్థానాల్లో రెండు వేల పద్నాలుగు విషయానికి వస్తే కనుక ఇక్కడ ప్రకాశం జిల్లాలో పన్నెండు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. పన్నెండు అసెంబ్లీ స్థానాలకు గాను మెజార్టీ సీట్లు టీడీపీ పార్టీ గెలుచుకుంది రెండు వేల పద్నాలుగులో. టీడీపీ పార్టీ ఖచ్చితంగా ఎన్ని సీట్లు గెలుచుకుందంటే ఒకటి రెండు మూడు నాలుగు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు సీట్లు. సారీ, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మెజార్టీ అంటే పోటాపోటీగా అంటే వైసీపీ సీట్లు కనుక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చీరాల ఆమంచి కృష్ణప్రసాద్ అంటే ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఆమంచి కృష్ణప్రసాద్ గారు చీరాల్లో గెలుపొంది టీడీపీలో పార్టీకి వెళ్ళిపోయారు ఆమంచి కృష్ణప్రసాద్ గారు. ఆ లెక్క ప్రకారం చూసుకున్నట్లు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది, ఐదు టీడీపీ గెలుచుకుంది, ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్ అక్కడ జెండా ఎగరవేశారు ఆమంచి కృష్ణప్రసాద్ గారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో పన్నెండు నియోజకవర్గాల్లో పోటాపోటీగా ఎన్నికలు జరిగాయని చెప్పుకోవచ్చు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో. అదే విషయం రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు కనుక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన మార్కం చూపించుకుంది. ఏ విధంగా తన మార్కం చూపించుకుందంటే ఆ నాలుగు స్థానాల్లో టీడీపీ గెలిచింది, మిగిలిన స్థానాలు అన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అంటే ఎనిమిది నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది ఉమ్మడి ప్రకాశం జిల్లాలో. మరి టీడీపీ తన పట్టునైతే కోల్పోలేదని చెప్పలేము ప్రకాశం జిల్లాలో. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఫ్యాన్ గాలి వీచినప్పటికీ ప్రకాశం జిల్లాలో గొప్ప గొప్ప తన పట్టునైతే కోల్పోలేదు. ఎందుకు కోల్పోలేదు అంటే ఖచ్చితంగా ఇక్కడ ఎలా కోల్పోలేదని చెప్పుకోవచ్చు అంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా ఐదు సీట్లు ఇక్కడ గెలుచుకుంది. ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్ వదిలేస్తే కానీ ఐదు సీట్లు ఇక్కడ టీడీపీ పార్టీ గెలుచుకుంది. ఇదే ప్రకాశం జిల్లాలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నాలుగు సీట్లు గెలుచుకుని తన మార్కం చూపించింది. ఆ టీడీపీ పార్టీ గెలుచుకున్న సీట్లు ఏదంటే పరుచూరు ఒకటి. పరుచూరులో సాంబశివ ఆ సాంబశివరావు వచ్చి పదహారు వందల ఓట్లతో గెలిచాడు. అదేవిధంగా గొట్టిపాటి రవి గారు పన్నెండు వేల ఓట్లతో గెలిచారు. అదేవిధంగా కర్ణం బలరాం కృష్ణమూర్తి పదిహేడు వేల ఓట్లతో గెలిచాడు. ఇక్కడ కర్ణం బలరాం కృష్ణమూర్తి గారు టీడీపీ తరఫున గెలిచినప్పటికీ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ తరఫున వాళ్ళ అబ్బాయి చీరాల నుంచి పోటీ చేస్తున్నాడు. అదేవిధంగా మనం ఇంకో నియోజకవర్గం మీద వాళ్ళు గెలిచిందంటే ఇక్కడ కొండేపి కొండేపి కూడా శ్రీ దోల శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారు వెయ్యి ఓట్లతో గెలిచారు. ఇక్కడ మనం ఒకటి గమనించాలి, ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిన ఏదైనా కూడా దర్శి కావచ్చు, దర్శి కావచ్చు, లేదంటే ఎర్రగొండపాలెం కావచ్చు, లేదంటే ఇంకోటి ఏది సత్యనూతలపాడు కావచ్చు, లేదంటే ఏ నియోజకవర్గమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిన సీట్లు ఎన్ని ఓట్లు ఎన్ని అంటే ముప్పై ఒక్క వేలు ముప్పై తొమ్మిది వేలు గెలిస్తే ఇక్కడ పదా పదహారు వందలు పన్నెండు వేలు పదిహేడు వేలు. అదే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూసుకున్నట్లయితే ముప్పై ఒకటి ముప్పై తొమ్మిది వేలు తొమ్మిది వేలు ఇరవై రెండు వేలు పద్నాలుగు వేలు పద్దెనిమిది వేలు ఇరవై ఎనభై ఒక్క వేలు. ఇక్కడ ఇక్కడ ఎవరు అన్నా రాంబాబు గారు ఎనభై ఒక్క వేలు. అట్లా జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత అత్యధిక మెజార్టీ వచ్చిన అసెంబ్లీ ఏదైనా ఉందంటే అన్నా రాంబాబు గారికి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఈ రాష్ట్ర వ్యాప్తంగా అత్యధిక ఓట్లు వచ్చిన ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు తన మార్గం చాటుకుంటే ఇక్కడ అన్నా రాంబాబు గారు జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత అత్యధిక ఓట్లు సాధించి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గిఫ్ట్ గా ఇచ్చారు ఎనభై ఒక్క వేలు. అంటే ఈ నియోజకవర్గం వందకి వెయ్యి శాతం వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన పట్టును సడలించుకుంటుంది అక్కడ, అంటే తన పట్టును కోల్పోకుండా మంచిగా గుప్పెట్లో పెట్టుకుంటుంది. ఈ నేపథ్యంలో ఎనభై ఒక్క వేల ఓట్ల మెజార్టీతో గెలిచిన సీటు ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి వాళ్ళు కైవసం చేసుకునే అవకాశం ఉంది. ఇక్కడ మళ్ళీ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మసూదన్ యాదవ్ మసూదన్ యాదవ్ నలభై వేల ఓట్లతో మా ఉన్నారు. అంటే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిన ఎమ్మెల్యే అభ్యర్థులు ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలిచారు. మనం ఈ నేపథ్యంలో చూసుకుంటే పన్నెండు నియోజకవర్గాల్లో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టీడీపీ పోటాపోటీగా ఉన్నప్పటికీ టీడీపీ ఒకటి రెండు సీట్లు మళ్ళా, అంటే ఇక్కడ గతంలో ఐదు సీట్లు గెలిచాయి, పంతొమ్మిదిలో నాలుగు సీట్లు గెలిచాయి. మరి ఇరవై నాలుగులో టీడీపీ పరిస్థితి ఏంది, వైసీపీ పరిస్థితి ఏంది? ఇక్కడ అనూహ్యంగా ఇక్కడ ఆమంచి కృష్ణప్రసాద్ గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీను టికెట్ లేదు, టీడీపీ టికెట్ లేదు. ఇప్పుడు ఆయన కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాడు. మరి ఆయనకి ఎంత పట్టు ఉంది, ఏం కథ అంటే ఖచ్చితంగా తన పట్టును తన మార్కును చూపించుకోగలిగా నాయకుడు ఎవరైనా ఉంటారు ఆమంచి కృష్ణప్రసాద్ గారు. తనకి వ్యక్తిగతంగా ఇమేజ్ ఉంది. మరి ఈ నేపథ్యంలో తన పరిస్థితి ఏంటంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ టీడీపీ వైఎస్ఆర్సీపీని కాదని ఇండిపెండెంట్ గా క్యాండిడేట్ ని చీరాల్లో గెలిపించుకున్నారంటే ఆమంచి కుటుంబానికి కావచ్చు, ఆమంచికి ఉన్న పట్టును మనం గ్రహించాలి. మరి అలాంటి వ్యక్తికి టికెట్ ఎందుకు లేదంటే కొన్ని అనివార్య కారణాల వల్ల కావచ్చు, లేదంటే సామాజిక వర్గాల నేపథ్యంలో ఆ టికెట్ చేజార్చుకోవచ్చు. మరి రెండు వేల ఇరవై నాలుగు విషయానికి వస్తే ఉమ్మడి ఆ ప్రకాశం జిల్లాలో ఇక్కడ ఎర్రగొండపాలెంలో ముప్పై ఒక్క వేలతో గతంలో గెలిచింది. మరి ఇక్కడ ఇప్పుడు వీళ్ళ కలిసి వచ్చే అంశాలు లేదంటే ఖచ్చితంగా ప్రకాశం జిల్లాలో ఆ రెడ్డి సామాజిక వర్గం ఓట్లు ఎక్కువగా ఉంటాయి. రెడ్డి సామాజిక వర్గం ఓట్లు ఎక్కువగా ఉండడంతో రెడ్డి సామాజిక వర్గం ఓట్లు వీళ్ళకి కలిసి వస్తాయి. అదేవిధంగా ఈ ప్రకాశం జిల్లాలో ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ ఓట్లు కూడా గణనీయంగా ఉంటాయి. ఈ నియోజకవర్గాల్లో ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్సీపీకి ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ ఓట్లు కూడా వైఎస్ఆర్సీపీకి పడుతున్నాయి. కాబట్టి ఈ ప్రకాశం జిల్లాలో వాళ్ళు పట్టును కోల్పోలేదు. అదేవిధంగా ఇక్కడ ప్రకాశం జిల్లాలో మరో నియోజకవర్గం చెప్పుకోవాలంటే ఒంగోలు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు బాగా పట్టున్న నేత, జిల్లా మొత్తం శాసించగల వ్యక్తి. మరి ఇలాంటి వ్యక్తి ఖచ్చితంగా మళ్ళా వైఎస్ఆర్సీపీ గెలుపు కోసం పనిచేస్తున్నాడు. ఇక్కడ మనం ముఖ్యంగా చూసుకోవాలంటే వాళ్ళ కోడలు కూడా వాళ్ళ మామ గెలుపు కోసం వాళ్ళ కోడలు తిరుగుతుంటే ఒంగోలు నియోజకవర్గంలో ఆ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాత్రం జిల్లా మొత్తం ఉమ్మడి జిల్లా మొత్తం తన కన్సర్న్లో సాధిస్తూ గెలుపోవడంపై దృష్టి పెడుతూ ముందుకెళ్తున్నాడు. అంటే ఇక్కడ ఎందుకు వాళ్ళకు వాళ్ళ నియోజకవర్గం చూసుకుంటుందంటే ఇక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డి బాగా పట్టున్న నేత, అందరితోనూ కలుపుకో అంటే ఆయనకి ఏ పార్టీ అని కాదు, టీడీపీ కావచ్చు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, కమ్యూనిటీ పార్టీలు కావచ్చు, ప్రతి ఒక్కరితో సత్సంబంధాలు ఉన్నాయి. అంటే కింద స్థాయి విలేజ్ నాయకుడి నుంచి తర్వాత మండల నాయకుడు, తర్వాత నియోజకవర్గ నాయకుల వరకు ఆయనకు పట్టుందన్నమాట. ఈ నేపథ్యంలో జిల్లాలో మళ్ళీ ఎలాగైనా పాగా వేయాలని చెప్పేసి బాలినేని శ్రీనివాసరెడ్డి చూస్తున్నాడు అనమాట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్సీపీ టీడీపీ పోటా పోటీ ఉన్నదంటే అద్దంకి ఒకటి అని చెప్పుకోవచ్చు. అద్దంకి గొట్టిపాటి రవి గారు టీడీపీ తరఫున పోటీ చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ అద్దంకిలో ఖచ్చితంగా పోటా పోటీ అయితే ఉంటుంది. ఎందుకంటే అద్దంకిలో గొట్టిపాటి రవి గారు గతంలో గెలిచాడు అంటే వాళ్ళు ఏం చెప్తున్నారు, నేను టీడీపీ తరఫున గెలిచిన పోటీ చేస్తున్నప్పటికీ గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు నా ఫ్రెండ్, ఖచ్చితంగా మీరు నన్ను గెలిపిస్తే కనుక నేను మళ్ళీ వైఎస్ఆర్సీపీలోకి పోతాను, మీకు అన్ని మంచి పనులు చేస్తారని చెప్పేసి అద్దంకిలో గొట్టిపాటి రవి గారు ఇలా చెప్పారు. కాబట్టి ఆ రోజు వైఎస్ఆర్సీపీ కాకుండా టీడీపీకి ఓటేసామని చెప్పారు. మరి ఇప్పుడు దెబ్బ దెబ్బ ఓట్లు ఎన్నికలు జరుగుతున్నాయి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే టీడీపీదే అన్నట్లుంది. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలిసి అంశాలు ఏమైనా ఉన్నాయంటే ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే మేనిఫెస్టో ఇచ్చిందో ఆ మేనిఫెస్టోను తూచా తప్పకుండా అమలు పరిచింది. ఖచ్చితంగా మేము మాకు ఓటేస్తే మీకు మేము అమలు పరుస్తాం, మాకు ఓటేయండి అని వీళ్ళు అడుగుతున్నారు. మరి వీళ్ళ పరిస్థితి ఏంది? ఆ టీడీపీ వాళ్ళ పరిస్థితి అంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇచ్చిన మేనిఫెస్టో నెరవేర్చలేదు, మళ్ళీ ఆ మేనిఫెస్టో ఎలా చూపిస్తారని అడుగుతున్నారు. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనుక గెలిస్తే గ్రేటర్ రాయలసీమకు పెద్దపీట వేస్తాం, ఖచ్చితంగా ప్రకాశం జిల్లాకి ఆయుపట్టు లాంటి నియోజకవర్గాన్ని సారీ ఆయుపట్టు లాంటి ప్రాజెక్టును పూర్తి చేసి మీకు అందిస్తాం, మాకు ఓట్లేయండి, ప్రకాశం జిల్లాను సస్యశ్యామలు చేస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. టీడీపీ ఏం చెప్తుంది? ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటేస్తే మళ్ళీ ఇంకొకసారి వెనక్కిపోతాం, మాకు ఓటేనట్టుంది. వైఎస్ఆర్సీపీ టీడీపీ పరిస్థితి అంటే టీడీపీకి ఇంకో అంశం కలిసి వచ్చే అంశం ఏదైనా ఉందంటే ఆ జనసేన బీజేపీ పొత్తు. అంటే ఇక్కడ గ్రేటర్ రాయలసీమలో జనసేన బీజేపీ పొత్తు పెట్టుకున్నప్పటికి పెద్దగా ప్రభావం ఉండకపోవచ్చు. ఎందుకంటే ఈ గ్రేటర్ రాయలసీమ అంటే రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం జిల్లాలో టీడీపీ వైసీపీ దెబ్బ దెబ్బ మీద ఉంటాయన్నమాట. ఇక్కడ జనసేనకి బీజేపీకి కాంగ్రెస్ పార్టీకి చోటు ఉండదు అనమాట. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకాశం జిల్లాలో ఉమ్మడి పన్నెండు నియోజకవర్గాల్లో ఎనిమిది నియోజకవర్గాలు తన పట్టును అట్లే కోల్పోకుండా పట్టుకుంటుంది. మరి మిగిలిన నియోజకవర్గాల్లో కూడా కష్టపడకుండా గెలిచే అవకాశం పుష్కలంగా ఉంది. మరి అదేవిధంగా మనం ఇంకో నియోజకవర్గం ఇంకో జిల్లా చూసుకున్నట్లయితే ఉమ్మడి నెల్లూరు జిల్లా. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పది అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. పది అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పది అసెంబ్లీ నియోజకవర్గాల్లో మూడు అసెంబ్లీ నియోజకవర్గాల్ని టీడీపీ గెలుచుకోగలిగింది, ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకోవాల్సింది. ఎందుకు ఇక్కడ నెల్లూరు జిల్లాలో ఇంత రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా అంటే రాయలసీమ తప్పకుండా మిగిలిన అంటే గుంటూరు కావచ్చు, కృష్ణా కావచ్చు, ఉభయ గోదావరి కావచ్చు, ఉత్తరాంధ్ర కావచ్చు, తన పట్టును కోల్పోకుండా బాగా బిగించినప్పటికీ నెల్లూరు జిల్లాలో తన పట్టును ఎందుకు కోల్పోయిందంటే ఇక్కడ రెడ్డి సామాజిక వర్గం ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ముఖ్యమంత్రిని చూసో లేదంటే ఎమ్మెల్యే అభ్యర్థిని చూసో ఇంకొకరిని చూసో ఇంకొకరిని చూసో ఓట్లేసే పరిస్థితి ఉండదు. వాళ్ళకి న్యాయం అనిపిస్తేనే వాళ్ళు చేస్తారు, లేదంటే లేదనమాట. మెజార్టీగా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంత బలం చేకూరడానికి ఇక్కడ నెల్లూరు రెడ్ల నెల్లూరు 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 రెడ్లతో ఆషామాషే కాదంటారు. ఇక్కడ ఏ ఎమ్మెల్యే అభ్యర్థిని చూసుకోండి, వాళ్ళు ఒకరికి మించి అంటే ఆనం రామనారాయణ రెడ్డి, లేదంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, లేదంటే మేకపాటి గౌతమ్ రెడ్డి, మేకపాటి విక్రమ్ రెడ్డి, లేదంటే అనిల్ కుమార్ యాదవ, లేదంటే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, లేదంటే ఇక్కడ నల్ల ఈయన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కొడుకు ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఆ వచ్చినాడు. ఇక్కడ మళ్ళీ ఇంకోరి కొడుకు చూసుకున్నట్లయితే ఇక్కడ శ్రీ శ్రీనివాస రెడ్డి కావచ్చు, లేదంటే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కావచ్చు, ఇట్లా ఏ ఎమ్మెల్యే అభ్యర్థిని చూసుకున్నా చూసుకున్నా కూడా బలమైన అభ్యర్థులు ఉంటారు అనమాట. మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మనం రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన మార్కును చూపించుకుంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇక క్లీన్ చిప్ చేసేసింది. అంటే నియోజకవర్గ జిల్లాలో జిల్లా వ్యాప్తంగా పదికి పది నియోజకవర్గాలు వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. ఎందుకు పదికి పది నియోజకవర్గాలు కైవసం చేసుకుందంటే మా జగన్మోహన్ రెడ్డి గారిని ఎలాగైనా ముఖ్యమంత్రిని చేసుకోవాలని కసిగా పనిచేసింది అక్కడ ఉన్న వైఎస్ఆర్సీపీ క్యాడర్. మరి ఈ నేపథ్యంలో ఖచ్చితంగా మనం ఒకసారి ఆ రెండు వేల పంతొమ్మిది ఒకసారి చూద్దాం ఎన్ని ఓట్లతో గెలిచింది, ఎవరు ఎంత మెజార్టీ సాధించారు అన్నది చూస్తే మనకి తేటతెల్లమవుతుంది. ఎందుకు అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వా నియోజకవర్గంలో ప్రభావం చూపే అవకాశం ఉంటుందా అన్నది మనకు తెలుస్తుంది అనమాట. ఇక్కడ ప్రకాశం జిల్లా, ఇక్కడ నెల్లూరు జిల్లా చూసుకున్నట్లయితే క్లీన్ చిప్ పదికి పది నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్ని ఓట్లు, ఐదు వందల ఓట్లు, వెయ్యి ఓట్లు, రెండు వేల ఓట్లతో గెలిచిందంటే కాదు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఏ నియోజకవర్గమైనా కావలి నియోజకవర్గం చూసుకుంటే పద్నాలుగు వేల ఓట్లు, ఆత్మకూరు ఇక్కడ మేకపాటి గౌతమ్ రెడ్డి స్వర్గ స్వర్గీస్తులైనారు, మంచి పట్టున నేత మేకపాటి కుటుంబంలో వాళ్ళ నాన్నగారు కావచ్చు, విక్రమ్ రెడ్డి కావచ్చు, లేదంటే గౌతమ్ రెడ్డి కావచ్చు, లేదంటే వాళ్ళ బాబాయ్ కావచ్చు, లేదంటే ఇంకోరు కావచ్చు, ఇంకోరు కావచ్చు, మేకపాటి కుటుంబం బలమైన ఫ్యామిలీ, రాజకీయ కుటుంబం ఉన్న వద్ద బిజినెస్ ఫ్యామిలీ అనమాట. వీళ్ళు ఆత్మకూరు నియోజకవర్గం నుంచి ఇరవై రెండు వేల ఓట్లతో ఖచ్చితంగా ముందంజలో ఉన్నారు. అంటే కోవూరు నియోజకవర్గంలో వచ్చి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇక్కడ ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై కోట్లు. ఈయన రెబల్ క్యాండిడేట్, ఆయన వైసీపీలో ఉన్నాడా టీడీపీలో ఉన్నాడా అని చూడు. ఖచ్చితంగా ప్రజలకు మంచి చేయాలనుకుంటే కనుక ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని సైతం బెదిరించే వ్యక్తి. ఈయన మళ్ళీ టికెట్ తెచ్చుకున్నాడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి. కొన్నిసార్లు వాళ్ళ తమ్ముతో కానీ వాళ్ళ అన్నతో కానీ వాళ్ళ కుటుంబాలను సైతం దూరం చేసుకుని ప్రజల కోసం కష్టపడే వ్యక్తి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి. అందుకే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఈయనకి నలభై వేల ఓట్ల మెజార్టీ వచ్చిందనమాట. అంటే తన పట్టును కోల్పోలేదు. ఖచ్చితంగా ఇక్కడ వేమిరెడ్డి ప్రశాంతి కుమార్ని నిలబెట్టారు టీడీపీ. మరి ఈ నేపథ్యంలో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ని ఓడించడం అంత ఈజీనా అంటే అంత ఈజీ అయితే ఆవిడకి కాదు. కానీ ఆ టీడీపీ అభ్యర్థికి అయితే బలంగా డబ్బులు ఉన్నాయి. నెల్లూరు సిటీ వచ్చేతలకి అనిల్ కుమార్ యాదవ్ ఇక్కడ ముస్లిం అభ్యర్థికి వైఎస్ఆర్సీపీ టికెట్ ఇచ్చింది, వాళ్ళు నారాయణకి ఇచ్చారు. ఇక్కడ పంతొమ్మిది పంతొమ్మిది వందల ఓట్లు. ఇక్కడ నెల్లూరులో ఓట్ బ్యాంక్ తగ్గడానికి కారణం ఏంటంటే నెల్లూరు సిటీలో అనిల్ కుమార్ యాదవ్ టికెట్ ఇవ్వడాన్ని చాలా రెడ్డి సామాజిక వర్గం వ్యతిరేకించింది. అయినప్పటికీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఎలాగైనా గెలిపించుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునివ్వడంతో ఇక్కడ వాళ్ళు ఎలా గెలిపించారు అంటే పంతొమ్మిది వందల ఓట్లతో. ఇప్పుడు ముస్లిం అభ్యర్థికి టికెట్ ఇవ్వడంతో నెల్లూరు సిటీ ఖచ్చితంగా మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది. అయితే టీడీపీ క్యాండిడేట్ కూడా నారాయణ ఆర్థికంగా రాజకీయంగా బలమైన వ్యక్తి. రెండు వేల పద్నాలుగులో ఈయన ఓడిపోయినప్పటికీ మంత్రిగా పనిచేశారు టీడీపీ ప్రభుత్వంలో. అంటే ఈయనకి పార్టీలో ఎంత ఇంపార్టెన్స్ ఉందో మనం చూడాలన్నమాట. అంటే ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా నెల్లూరు సిటీ దెబ్బ దెబ్బ ఉన్నప్పటికీ ఇక్కడ సామాన్యుడికి ధనవంతుడికి రాజకీయాలు జరుగుతున్నాయి. అంటే ఇక్కడ ముస్లిం అభ్యర్థికి ధనవంతుడైన నారాయణకి ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుంది. నెల్లూరు రూరల్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రెండు వేల పంతొమ్మిదిలో గెలిచి ఇప్పుడు ఈయన టీడీపీలోకి వెళ్ళారు. అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ తరఫున ఇక్కడ అంతకుముందు ఎంపీగా ఇప్పుడు ఎంపీగా ఉన్న వ్యక్తి ఇప్పుడు ఎమ్మెల్యే క్యాండిడేట్ గా పోటీ చేస్తున్నాడు. అంటే నియోజకవర్గం అంతకుముందు ఆయన టీడీపీ క్యాండిడేట్, గతంలో రెండు వేల పద్నాలుగులో కంటే ముందు ఆయన టీడీపీ క్యాండిడేట్. అంటే ఆయనకి నియోజకవర్గం పట్ల బాగా పట్టుంది, టీడీపీ నాయకులు సహకరిస్తారు, వైసీపీ నాయకులు సహకరిస్తారు. కాబట్టి ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఆ జెండా ఎగరవేస్తుంది. సర్వేపల్లి సర్వేపల్లి చూసుకున్నట్లయితే కాకాని గోవర్ధన్ రెడ్డి మా మంత్రివర్యులుగా ఉన్నారు, అగ్రికల్చర్ మినిస్టర్ గా ఉన్నారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఇక్కడ టీడీపీలో క్యాండిడేట్ గా ఉన్నాడు. ఇక్కడ పదమూడు వేలతో వైఎస్ఆర్సీపీ గెలిచింది గతంలో. కానీ ఇక్కడ కాకాని గోవర్ధన్ రెడ్డి కావచ్చు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కావచ్చు, ఇద్దరు బలమైన వ్యక్తులు, ఇద్దరు మంత్రులుగా పనిచేశారు. ఈయన మాజీ ముఖ్యమంత్రి, ఈయన మాజీ మంత్రి సారీ ఈయన మాజీ మంత్రి, ఈయన ప్రస్తుత మంత్రి. అంటే ఇక్కడ మంత్రులు ఇద్దరికి, అంటే మాజీ మంత్రికి ప్రస్తుత మంత్రికి పోటీ పోటీగా ఉంది. సర్వేపల్లి నియోజకవర్గంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు పాపం ఇప్పటికే నాలుగు దఫాలుగా పోటీ చేస్తూ ఓడిపోయారు. మరి ఇక్కడ ఖచ్చితంగా సర్వేపల్లి మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీటును కైవసం చేసుకుంటుంది. ఎందుకంటే సర్వేపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోట అనమాట. అందుకు ఇక్కడ సర్వేపల్లి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన మార్కును చాటుకుంటుంది. గూడూరు వచ్చి ఎస్సీ నియోజకవర్గం, ఎస్సీ నియోజకవర్గంతో వరప్రసాదరావు వరప్రసాదరావుకి వైఎస్ఆర్సీపీ గతంలో పోటీ చేశారు. ఇప్పుడు ఈయన వరప్రసాదరావు గారు లేరు, ఈయన కాకుండా కొత్త వ్యక్తికి ఇచ్చారు. ఖచ్చితంగా ఇది కూడా నలభై ఐదు వేల ఓట్లు గతంలో వచ్చాయి కాబట్టి ఈ టికెట్ ను కూడా వైసీపీకి గెలుచుకుంటారు. సూళ్లూరుపేట కూడా ఎస్సీ నియోజకవర్గం, ఇక్కడ కాల్వేటి సంజీవయ్య పోటీ చేశారు, అరవై ఒక్క వేల ఓట్లు. అంటే ఇక్కడ మనం చూసుకోవచ్చు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మార్కులు పెంచుకుంటూ వచ్చింది కాబట్టి ఈ రెండు నియోజకవర్గాలు కూడా తన మార్కును చాటుకుని ఖచ్చితంగా గెలుస్తుంది. అదేవిధంగా వెంకటగిరి ఆనం రామనారాయణ రెడ్డి వైఎస్ఆర్సీపీ తరఫున గెలిచి ఇప్పుడు అదే నా ఆరం రామనారాయణ రెడ్డి టీడీ తరఫున క్యాండిడేట్. ఇక్కడ ఖచ్చితంగా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కొడుకు ఇక్కడ క్యాండిడేట్ గా ఉన్నారు. మరి ఇక్కడ పోటీ రెండు రాజకీయ కుటుంబాలు అంటే పోటీ ఇక్కడ టీడీపీ అయినా వైసీపీ అయినా రెడ్డి సామాజిక వర్గం వాళ్ళ పవర్ అనేది, వాళ్ళ పట్టుదల అనేది చూసుకున్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళకి వాళ్ళకే పోటీ పడుతుంది. కానీ వాళ్ళకి వాళ్ళకే పోటీ పడినప్పటికీ కింద స్థాయి అంటే పై స్థాయి రెడ్లందరూ రెండు విధాలుగా విడిపోయినప్పటికీ కింద స్థాయి సామాన్య రెడ్లు అంటే డబ్బు డబ్బు ప్రకారంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, లేదంటే వెనుకబడిన సామాజిక ప్రకారంగా వాళ్ళంతా వైసీపీ తరఫున ఉంటారు మెజార్టీ. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే వెంకటగిరిలో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా గెలుస్తుంది. ఎందుకంటే ఆ వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా చేశారు, ఈయన ఎలాగైనా మంత్రిగా చూడాలని చెప్పి వాళ్ళు మా కోరుకున్నారు. ఉదయగిరి ఉదయగిరి మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ఇక్కడ వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేసి మొన్న గత రెండు వేల ఇరవై మూడులో ఎమ్మెల్సీ ఓట్లలో టీడీపీకి ఓటేశారని అపవాదుతో ఈయనకి టికెట్ ఇవ్వలేదు వైఎస్ఆర్సీపీ. ఇప్పుడు ఇదే మేకపాటి కుటుంబానికి టికెట్ ఇచ్చింది. ఇక్కడ ముప్పై ఆరు వేలు అంటే ఉదయగిరి నియోజకవర్గంలో కూడా ఖచ్చితంగా మేకపాటి కుటుంబానికి మంచి పేరుంది. ఖచ్చితంగా ఉదయగిరి నియోజకవర్గాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది. అంటే ఉమ్మడి గుంటూరు కావచ్చు, సారీ ఉమ్మడి ప్రకాశం కావచ్చు, ఉమ్మడి నెల్లూరు కావచ్చు, ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ కంచుకోటగా ఉంది. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో కావచ్చు, రెండు వేల ఇరవై రెండు వేల పంతొమ్మిదిలో కావచ్చు, రెండు వేల పద్నాలుగులో కావచ్చు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన మార్కం చాటుకుంది. రెండు వేల పద్నాలుగులో గుంటూరు రెండు వేల పద్నాలుగులో నెల్లూరు జిల్లాలో మూడు సీట్లు చేజార్చుకున్నప్పటికీ పంతొమ్మిదిలో మాత్రం క్లీన్ చేసింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రకాశం జిల్లాలో చూసుకున్నట్లయితే దెబ్బ దెబ్బ మీద ఉంది. మరి రెండు వేల ఇరవై నాలుగులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు ప్రకాశం జిల్లాలో తన పట్టును కోల్పోకుండా, తన పట్టును సడలించుకోకుండా, తన పట్టును గుప్పిట్లో పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరోసారి సత్తా చాటాలను చూస్తుంది. ఎలాగైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుప్పిటిని ఉప్పి టీడీపీ గెలవాలని ఇక్కడ చూస్తుంది. ఏదేమైనప్పటికీ ఈ ఇరవై రెండు నియోజకవర్గాల్లో పదిహేను సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది, ఒక ఏడు సీట్లు టీడీపీ గెలిచే అవకాశం ఉందని మనకు తెలుస్తుంది. మరి ఉమ్మడి నెల్లూరు ప్రకాశం జిల్లాలో గెలుపోవడం ఏ విధంగా ఉండబోతున్నాయి మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.